భారత్ అలాగే బంగ్లాదేశ్ జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో ఛాంపియన్స్ ట్రోఫీలో భాగంగా శుభ్మన్ గిల్ అద్భుతమైన సెంచరీతో రాణించాడు. అయితే ఒకానొక సమయంలో రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ, శ్రేయస్ అయ్యర్ అందరూ అవుట్ అయిన క్రమంలో టార్గెట్ కొంచెం ఎక్కువగానే ఉంది అనుకున్నప్పుడు ఆచితూచి నిలదొక్కుని ఆడటం మొదలుపెట్టాడు. అయితే తనకి గౌతమ్ గంభీర్, రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ దగ్గర నుంచి ఒక మెసేజ్ వచ్చింది. ఏది ఏమైనప్పటికీ కూడా నువ్వు ఆఖరి ఓవర్ వరకు, ఆఖరి బంతి వరకు కూడా మైదానంలోనే ఉండాలి అని చెప్పేసి శుభ్మన్ గిల్కి చెప్పడంతో ఇక భారీ షాట్లు ఆడుతూనే వీలు చిక్కినప్పుడల్లా చక్కని బంతుల్ని బౌండరీకి తరలిస్తూనే మ్యాచ్ని గెలిపించడమే కాకుండా సెంచరీ కూడా గెలిచి మ్యాన్ ఆఫ్ the match అవార్డును కైవసం చేసుకున్నాడు. అయితే ఇక మ్యాచ్ ముగిసిన అనంతరం ఒక సంఘటన చోటు చేసుకుంది. అదేంటి అంటే మొత్తం టీమిండియా అంతా కూడా కెప్టెన్ ముందున్నాడు రోహిత్ శర్మ, తర్వాత కోహ్లీ, అందరూ వరుస ఒకదానితో ఒకటి ఒక లైన్లో వస్తున్నారు అనమాట. అయితే వస్తున్న సమయంలో రోహిత్ శర్మ ఇక తన తలను వంచి టేకే బో అన్నట్టుగా ఒక అద్భుతమైన గెస్చర్ ఇచ్చాడు. ఆ టేకే బో అన్నదానికి ఒక్కసారిగా అక్కడ చుట్టుపక్కల ఉన్న బ్రాడ్కాస్టింగ్ మీడియా వాళ్ళు కానీ, మన ఆడియన్స్ కానీ, లేకపోతే బంగ్లాదేశ్ జట్టు కానీ షాక్ అయిపోయారు. ఎందుకంటే ఒక ఆటగాడు, అందులోనూ అంత అద్భుతమైన సీనియర్ ప్లేయర్, కెప్టెన్ అయిన వాడు కూడా శుభ్మన్ గిల్ అంటే ఒక యువ ప్లేయర్కు టేక్ ఏ బో అంటూ అందరి ముందు కూడా ఆ రకమైన గెస్చర్ ఇవ్వడం నిజంగా చాలా గొప్ప విషయం. అయితే దానికి శుభ్మన్ గిల్ మురిసిపోయి అదే విషయాన్ని తను బ్రాడ్కాస్టింగ్ మీడియాతో కూడా పంచుకున్నాడు. నా గురువు లాంటి వాడు మా జట్టు కెప్టెన్ అయిన రోహిత్ శర్మ నాకు ఆ రకమైన అప్లాజ్ అంటే అప్రిసియేషన్ ఇవ్వడం నాకు చాలా హ్యాపీగా ఉంది అంటూ చెప్పాడు.